అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం మూడుసార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం పారాయణం చేసిన ఫలితం కూడా లభిస్తుంది. ఎవరైతే కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రంలోనే మరణిస్తారో వారు మరణించే కాలంలో సాక్షాత్తు పరమశివుడు ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారికి సద్గతి కలిగిస్తాడనేది ఇతిహాసాలు చెప్తున్నాయి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు త్రేతాయుగంలోని వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడని అనేక పురాణాలు పేర్కొంటున్నాయి. అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో సాక్షాత్తు ఆ మహావిష్ణువు కౌసల్యపుత్రుడిగా ఈ భూమిపైన జన్మించాడు. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న రామునికి పట్టాభిషేకం కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజలు విశ్వసిస్తారు. సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజే జరిగింది. రామాయణంలో కోసల దేశానికి రాజైన దశరథునికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు. వారికి సంతాన భాగ్యం లేకపోవడంతో వశిష్ఠ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించిన దశరథునికి అగ్నిదేవుడు ప్రసన్నమై పాయస పాత్రను అందజేశాడు. దశరథుడు తన ముగ్గురి భార్యలకు ఈ పాయసాన్ని ఇచ్చిన కొద్ది కాలానికే వారు గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదో రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌసల్యకు రాముడు జన్మించాడు. ఆ తర్వాత భరతుడు కైకేయికి, లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రకు జన్మించారు. ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారం రాముడు. లంకాధిపతి రావణ సంహారం కోసం రాముడు అవతరించాడు. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు భగవంతుని ఆరాధించే ఆరాధకులని, మునులను, దేవతలను ముప్పుతిప్పలు పెడుతూ లోకాలన్నీ అల్లకల్లోలం చేస్తున్నాడు. శ్రీరాముడు రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, కాపాడుకోవాలి అని ఆచరించి చూపించాడు శ్రీరామచంద్రుడు. శ్రీరాముడు తండ్రి మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశాడు. మాట కోసం నిలబడ్డాడు కాబట్టే రాముణ్ణి రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి, రాఘవేంద్రుడు మొదలైన పేర్లతో పిలుస్తారు. శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం చేయిస్తారు. శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తుంటారు.
గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములవారి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. శ్రీరాముణ్ణి సన్నజాజి తామర పువ్వులతో పూజించి నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలాకాయలు పెడితే శుభప్రదం. శ్రీరామ నవమి రోజున శ్రీరామ అష్టోత్తరము, శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామాష్టకము, శ్రీరామ సహస్రము, శ్రీమద్ రామాయణము వంటి స్తోత్రాలతో రాముణ్ణి స్తుతించాలి. ఇంకా శ్రీరామ పట్టాభిషేకము అనే అధ్యాయంను పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి. జై శ్రీరామ్.